హైదరాబాద్ కూకట్పల్లి నియోజకవర్గ ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు వినాయక నిమజ్జనాలు జరుగుతున్న రంగధాముని చెరువును పరిశీలించారు. నవరాత్రులు పూజలు అందుకున్న గణనాథులు గంగమ్మ ఒడికి చేరుతున్న సందర్భంగా ఏర్పాట్లను అధికారులను అడిగి తెలుసుకున్నారు. ఎప్పటికప్పుడు నిమజ్జనమైన వినాయకుల తొలగింపుతో పాటు వ్యర్థాలను తీసివేస్తున్న జీహెచ్ఎంసీ సిబ్బందిని ప్రశంసించారు. సుమారు ఐదు వేలకు పైగా వినాయక నిమజ్జనాలు జరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో భక్తులకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ముందస్తు చర్యలు చేపట్టాలని చెప్పారు. ముందస్తు చర్యలు చేపట్టామని అన్నారు. అన్ని శాఖల అధికారులతో సమన్వయం చేసుకుంటూ నిమజ్జనాన్ని ప్రశాంతంగా ముగిస్తామని ఈ సందర్భంగా వెల్లడించారు.
సందర్భంగా కొన్ని సంవత్సరాల నుంచి ఈ రంగనాయక చెరువు ఏదైతే ఐడియల్ చెరువు ఉందో ఇక్కడ నిమజ్జనం చేయాలన్నటువంటి ఆలోచనతో భక్తులు, ఇక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళు ఇలా వినాయక సాగర్ ఏదైతే సెక్రటరేట్ ముందు ఉన్నటువంటి వినాయక సాగర్లో ఏ రకంగా వేస్తారో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి హైదరాబాద్ నగరంలో కూకట్పల్లిలో కూడా సుమారుగా ఈ ఫోర్టీన్ డేస్ లోపల ఇప్పటికే పద్నాలుగు నుంచి పదిహేను వేల విగ్రహాలు ఈ రోజు వరకు పొద్దున తొమ్మిది గంటల వరకు నిమజ్జనం జరిగాయి. ఇవాళ బహుశా ఇవాళ ఒక నాలుగైదు వేల మంది ఇవాళ రాబోతా ఉన్నాయి. రేపు కానీ ఎల్లుండి కానీ మన ఉన్నటువంటి గ్రహణం ఉందని చెప్తా ఉన్నారు. ఈ రెండు రోజులు ఏమో చెప్పకపోవచ్చు కానీ ఫోర్టీన్త్ వరకు లోపల పెద్ద ఎత్తుగా అవి కూడా వస్తాయి. ఎక్కడ ఇబ్బంది జరగకుండా మా అధికారులు కానీ, అదేవిధంగా ముఖ్యంగా పోలీస్ అధికారులు కానీ, అన్ని డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు సక్రమంగా ఎవరికి ఇబ్బంది జరగకుండా వాటర్ విషయంలో కానీ క్లీనింగ్ విషయంలో కానీ బ్రహ్మాండంగా పనిచేస్తూ ఉన్నారు. ఎందుకంటే night and day twenty four hours పనిచేస్తే కార్యక్రమాన్ని ముందు తీసుకొచ్చే అవసరం ఉంది కాబట్టి విఘ్నేశ్వరుని నిమజ్జనం అయిన తర్వాత ఎమ్మడే వన్ టూ అవర్స్లో వాళ్ళను విగ్రహాలను కూడా నిమజ్జనాన్ని ఉన్నటువంటి స్టీల్స్ అన్ని తొలగించి కొత్త విగ్రహాలకు అవకాశం ఇచ్చే విధంగా చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆ భాగంగానే ఈ రంగనాయక చెరువులో పెద్ద ఎత్తుగా జరగబోతా ఉన్నాయి. దీనికి పూర్తిగా ఉన్నటువంటి జిహెచ్ఎంసీ అధికారులు, ఉన్నటువంటి అన్ని డిపార్ట్మెంట్ కోఆర్డినేషన్ చేసుకుని బ్రహ్మాండంగా పనిచేస్తా ఉన్నాం. వాళ్ళకి అభినందన తెలియజేస్తా ఉన్నాం. ఇవాళ సాయంత్రం కానీ రేపు సాయంత్రం కానీ కొంత ట్రాఫిక్ సమస్య ఉన్నప్పుడు కూడా ప్రజలు గమనించవలసింది ఏంటంటే ట్రాఫిక్ సమస్య ఉన్నప్పుడు కొద్దిగా మీరు కూడా కొద్దిగా నిమజ్జనానికి సహకరించి ఉన్నటువంటి భక్తులకు సౌకర్యాలు కలిగించే విధంగా కూడా మనం కూడా కొన్ని వెహికల్స్ విషయంలో కూడా జాగ్రత్త పడాలని చెప్పి తెలియజేస్తూ, మంచినీళ్ళు కూడా వాటర్ వర్క్స్ వాళ్ళు వాళ్ళు మంచినీళ్ళు అందించడం కానీ ఏమైనా కానీ నా కాన్షియన్స్లో బోయిన్చేరు అస్పాన్పేటలో కూడా రెండు క్రేన్లు ఉన్నాయి. అక్కడ కూడా సుమారుగా నాలుగైదు వేల విగ్రహాలు అక్కడ నిమజ్జనం జరుగుతాయి. కాబట్టి హైయెస్ట్గా నా కాన్షియన్స్లో పెద్ద ఎత్తుగా నిమజ్జనం గతంలో ప్రభుత్వంలో ఉన్నటువంటి ఆ రోజున టీఆర్ఎస్ పార్టీ ప్రభుత్వం ఉన్నప్పుడు కోనేరులు కట్టించాం. ఎందుకంటే కోనేరులు కట్టిస్తూ ఉంటే మురికి నీళ్ళు వేస్తూ ఉన్నారు, ఇబ్బంది అవుతుందని చెప్పి మొట్టమొదటిసారి తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటి కోనేరు మన ఐడియల్ రంగనాథ చెరువులో కోనేరు కట్టించాం. అస్పాంపేట బోయిన్చేరులు కట్టించాం, ముళ్ళగద్ద చెరువులు కట్టించాం. ఇట్లా కోనేరులు కట్టడం వల్ల బతుకమ్మ లేని కానీ విఘ్నేశ్వరులు లేని ఒక అవకాశం ఉంటుంది, చిన్న చిన్న వినాయకులు లేనికి అవకాశం ఉంటుందని దేశంలో ఎక్కడ లేనటువంటి విధంగా ఈ కూకట్పల్లి కాన్స్టిట్యూన్సీ ఆరు కోనేరులు మొట్టమొదటి చేసి భక్తులకు మురికి నీళ్ళు లేకుండా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇది కూడా తొందరలోనే ఇంకా శుద్ధి చేపించి దీంట్లో భక్తులకు అసౌకర్యం కాకుండా ఉన్నటువంటి విగ్రహాన్ని పూజించే విధంగా మంచి చేయాలన్నటువంటి ఆలోచన ఉంది. పంతొమ్మిది కోట్లు శాంక్షన్ అయ్యి టెండర్ అయింది, అది కూడా తొందరగా కంప్లీట్ చేస్తాం. భక్తులు ఏ ఏ కష్టాలు రాకుండా మా ఆఫీసర్లు చూస్తారని చెప్పి తెలియజేస్తాం.